Okay friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day fifty nine అనమాట. ఫిఫ్టీ నైన్ అనేది కంటిన్యూ అయిపోతుంది, డే సిక్స్టీ అనేది తర్వాత స్టార్ట్ అవుతుంది ఈరోజు episode మటుకైతే, అంటే ఈ మట్టుకైతే కాదు, కంటిన్యూ అవుతుంది అంతే. ఇంకా డే సిక్స్టీ మాత్రము two o'clock afternoon two ఓ క్లాక్కి స్టార్ట్ అయిందండి. మంచిగా నిద్ర లేచారు వాళ్ళు. అంటే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు కూడా వాళ్ళకి టాస్క్ అనేది జరిగింది. మీకు ఎలా తెలుసు అంటే లైవ్లో ఉంటుంది కదా. సో ఇంకా మనకి స్టార్ట్ అవ్వడం, episode స్టార్ట్ అవ్వడమే మనకి సంజన అండ్ గౌరవ్ డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఏమన్ ఏంటి అని అంటే దివ్య అండ్ సుమన్ గారికి ఒక సీక్రెట్ టాస్క్ అనేది ఇస్తారు కదా, రెబల్ టాస్క్ అనేది. ఫుడ్లో సంథింగ్ వాటర్లో పాలు గడపడము, హైజీన్గా లేకపోవడము, ఆ విధంగా చేస్తూ ఉంటారు కదా. అందుకని చెప్పేసి డిస్కషన్ చేసుకుంటారు. తర్వాత గౌరవ్ వచ్చేసి తనుజ సుమ ఏమంటారు ఇమాన్యుయల్ రాముతోటి నాకు హైజీన్ ఫుడ్ కావాలి అని అంటే నాకు ఎవరు సపోర్ట్ చేస్తారు అని అని అడుగుతారు. రాము సపోర్ట్ చేస్తా అంటాడు. తనుజ అంటే ఏమో డిస్కషన్ చేసుకుంటారనమాట. ఇంకా అది అక్కడికే స్టాప్ చేసేసారు టాపిక్ అనేది, అంటే మనకు చూపించలేదు. ఇంకా మనకి ఏంటని అంటే ఇమాన్యుయల్ ఆరెంజ్ టీం నుండి సేవ్ కార్డ్ను తనుజకి ఇస్తాడు అన్నట్టు. మళ్ళీ ఇంకా తనుజకి ఇస్తా అంటాడు. సెకండ్ టైం కూడా సూపర్ విన్నర్స్ సుమన్ అని చెప్పేసి బీబీ గారు అంటే ఫోన్ వస్తుంది ఫోన్ వస్తుంది బీబీ అనౌన్స్ చేస్తారు. దివ్యకి కూడా చెప్పు, మీరు సీక్రెట్ టాస్క్లో చాలా బాగా పార్టిసిపేట్ చేశారు, అవుట్ కాకుండా అలాగే ఎవరికి చెప్పకూడదు, మీ టాస్క్ అనేది కంప్లీట్ అయిపోయింది అనేది చెప్తారు. అదే అనేది సుమన్ దివ్యకి చెప్పేస్తాడు అన్నట్టు సీక్రెట్గా చెప్తాడు. ఇకపైన మీ ఆట మీరే ఆడుకో, మీ మీ ఆట మీరు ఆడండి అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. మళ్ళీ ఏం తెలియనట్టే ఉంటారు భరణి గారితో అయినా, నిఖిల్ తోటి అయినా, పవన్ తోటి అయినా, కళ్యాణ్ తోటి అయినా, ఎవరితోటైనా కానీ ఏం తెలియనట్టే ఉంటారు ఇద్దరు. ఇంకా ఇమాన్యుయల్ వచ్చేసి ఫోన్ బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు, తనని ఇమాన్యుయల్ని ఫోన్ రీతుకు ఇవ్వమని చెప్పేసి రీతుకు ఒక సీక్రెట్ టాస్క్ అనేది ఇస్తారు, రెబల్ అన్నట్టు. తను ఏంటని అంటే ఒకరితోటి సీరియస్గా ఇంట్లో గొడవ పెట్టుకోవాలి, మళ్ళీ ఇంకా గొడవ అయిపోయాక సీక్రెట్గా వాష్రూమ్లో ఉన్నటువంటి కెమెరా దగ్గరకు వచ్చేసి కంటెండర్షిప్ నుండి ఎవరిని తీసేయాలనుకుంటున్నారు అని చెప్పేసి చెప్పమని చెప్తారు అన్నట్టు. అక్కడ ఫస్ట్ గౌరవ్ అండ్ నిఖిల్ ఇద్దరు డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. అక్కడ గౌరవ్ తోటి వాష్రూమ్ క్లీన్ చేయట్లేదు, నువ్వు ఏ పని వరకు చేయవు అని చెప్పేసి గొడవ పెట్టుకుంటుంది. తర్వాత ఇమాన్యుయల్ తోటి వాష్రూమ్లో చాలా సీరియస్గా గొడవ పెట్టుకుంటుంది. నువ్వు డెమాన్ని తీసేసావు కాబట్టి నువ్వు మా మా టీం ఇలాగా ఉంది, నువ్వు తీయకపోతే బాగుండు, ఇప్పుడు మేము మాకు కష్టమవుతుంది అన్నట్టుగా గొడవ పెట్టుకుంటుంది. అక్కడ ఇమాన్యుయల్ కూడా చాలా డిఫెండ్ చేసుకుంటాడు, మీది మీరే కరెక్ట్గా లేరు అన్నట్టుగా చాలా గొడవ పెట్టుకుంటుంది. మధ్యలో రాము మాట్లాడితే రామును కూడా గొప్పడుతుంది అనమాట. ఇక మళ్ళీ టాస్క్ స్టార్ట్ అవ్వబోతుంది, అందరు బయటికి వెళ్ళిపోతారు. ఇక కెమెరా ముందు ఫస్ట్ ఏమో గౌరవ్ నేను చెప్తుంది, తర్వాత నేను తర్వాత ఆలోచించుకొని చెప్తాను అని చెప్పేసి టాస్క్ కరెక్ట్ టాస్క్ స్టార్ట్ అయ్యే ముందు శ్రీనివాస్ సాయి అని చెప్పేసి అనౌన్స్ చేస్తుంది అన్నట్టు. టాస్క్ స్టార్ట్ అయ్యే ముందు మనకి బిగ్ బాస్ కాల్ చేసేసి అన్న సాయిని మాట్లాడమని చెప్తారు.
సో కంటెండర్షిప్ నుండి మీరు అవుట్ అయిపోయారు, రెబల్ డిసిషన్ ఇది అని చెప్పేసి చెప్తారన్నట్టు. అక్కడ డెమన్ అంటాడు ఆల్రెడీ, నాకు తెలిసి ఇది ఆరెంజ్ టీం పని కావచ్చు, ఏమో తనుంచ రాములోంచ ఎవరో ఒకరు అని చెప్పేసి చెప్తారన్నట్టు. అక్కడ లోపల టాస్క్ కన్నా ముందు భరణి, కళ్యాణ్, మన ఏమంటారు మన దివ్య వీళ్ళందరూ చాలా సీరియస్గా డిస్కషన్ చేసుకుంటారు. అసలు రెబల్ ఎవరు అని చెప్పేసి సంజన గారు అని చెప్పేసి అనుకుంటారు. సుమన్ వెళ్ళేసి మీకు గిట్ట ఛాన్స్ వస్తే నన్ను తీసేయొద్దు అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నట్టుగా చేసుకుంటాడు. బట్ కాకపోతే రెబ సంజన పసిగట్టేస్తుంది. సంజన అడుగుతుంది, రెబల్ మీరే కదా, రెబల్ మీరే కదా, సో ప్రామిస్ అని అంటే ప్రామిస్ ఎందుకు మీరు నవ్వుతున్నారు కాబట్టి నేను నవ్వుతున్నాను, మీరు అడుగుతున్నారని నేను చెప్తున్నాను, నేనైతే కాదు అన్నట్టుగా చెప్తారన్నట్టు. అక్కడ తర్వాత భరణి గారితో కూడా డిస్కషన్ అనేది జరుగుతుంది. దివ్య, భరణి, కళ్యాణ్ అండ్ సుమన్ ఏం తెలియనట్టుగా మాట్లాడతారన్నట్టు. తర్వాత నిఖిల అండ్ గౌరవ్ చాలా కరెక్ట్గా గెస్ చేస్తాడు, ఏదైనా ఇదనే కాదు టాస్క్లలో కానీ ఎంతైనా చాలా మంచిగా కరెక్ట్గా కరెక్ట్ క్యాల్కులేట్ చేస్తున్నాడు అనమాట. దివ్య అని చెప్పేసి అనుకుంటారు. కాకపోతే అక్కడ ఏంటంటే టాస్క్ జరుగుతుంది ఒకటి. టాస్క్ ఏంటి అని అంటే రేస్ the flag అని చెప్పేసి టాస్క్ ఉంటుంది. మనకు ఒక డ్రమ్ లాంటిది ఇచ్చారు. ఇద్దరు పర్సన్స్ ఉంటారు. వీళ్ళు ఆరెంజ్ టీమ్, బ్లూ మళ్ళీ పింక్ బ్లూ టీమ్ వీళ్ళు ఉన్నారు కదా ముగ్గురు. మూడు టీంల నుండి ముగ్గురు నిల్చుంటారు. ఇమాన్యుల్ అండ్ గౌరవ్, భరణి అండ్ ఇంకెవరు రీతు, సుమన అండ్ దివ్య వీళ్ళందరూ ఉంటారన్నమాట. ఒకరు ట్యాంక్లో ఉంచి చిన్న బకెట్లో ఉంచి తీసుకొని నీళ్ళు పోస్తూ ఉంటే ఎదురుగా వాళ్ళు ఉండేసి బకెట్లో పట్టుకోవాలి. మళ్ళీ పోసిన పర్సన్ ఎవరైతే ఉన్నారో, ట్యాంక్ దగ్గర అయితే ఎవరు ఉన్నారో ఆ పర్సన్ పరిగెత్తుకుంటూ వెళ్ళే ఉంచి సెకండ్ పర్సన్ దగ్గర నుండి బకెట్ తీసుకొని ఆ బాల్స్ ఉంటాయి, ఆ బాల్స్ ఉన్నటువంటి క్యాన్లో వాటర్ని పోయాలి. ఆ బాల్స్ అనేది నీటిలో తేలాలన్నమాట. మనకి ఉంటాయి కదా బాల్స్, స్టీల్ బాల్స్ లాగా ఉన్నాయి కదా అవి. యాక్చువల్గా టాస్క్ ఏంటని అంటే ఆ బాల్స్ నీళ్ళలోకి తేలాక ఫోర్ బాల్స్ తీసి నెట్ ఉంటుంది, నెట్లో పెట్టేసి ఆ నెట్ స్టాండ్ని మనము స్టాండ్కి హ్యాంగ్ చేయాలి. అప్పుడు మనకి ఫ్లాగ్ అనేది పైకి వచ్చేస్తుంది అన్నమాట. సో వాళ్ళు విన్నర్స్ అన్నట్టు. వాళ్ళు ఒకరిని వాళ్ళ టీం నుంచి వాళ్ళని ఒకరిని సేవ్ చేసుకోవచ్చు రెబల్ నుండి ప్రాబ్లం రాకుండా. సో ఇక్కడ అనేది టాస్క్ ఇమాన్యుల్ అండ్ గౌరవ్ చాలా బాగా ఆడతారు, వాళ్ళు విన్ అవుతారు. దీనికి సంచాలకులు వచ్చేసి మనకి సంచన ఉంటుంది, వాళ్ళ ఫ్లాగ్ కూడా వాళ్ళదే రేజ్ అవుతుంది. వాళ్ళు వచ్చేసి డిస్కషన్ చేసుకోమంటారు అన్నట్టు బిగ్ బాస్ మీ సేవ్ కావాలనుకుంటున్నారు డిస్కషన్ చేసుకోండి అని చెప్పేసి చెప్తారు. అక్కడ డిస్కషన్ చేసుకుంటారు, ఇమ్ము కావాలని అంటాడు. సో గౌరవ్ చాలా బాగా డిఫెండ్ చేసుకున్నాడు, చాలా ఫైట్ చేశాడు. ఫస్ట్ మీరే అన్నారు, సెకండ్ మీరే అన్నారు, తర్వాత తనుజం చేసుకున్నారు, ఇప్పుడు కనీసం నేనన్నా ఉండద్దా అని చెప్పేసి గేమ్ నేను కూడా ఆడుతున్నాను అని చెప్పేసి చేసుకుంటాడు. రాముని అడిగితే రాము గివప్ ఇచ్చేస్తాడు. రాము అసలు ఎందుకు ఉంచుతున్నారో ఎందుకో ఏంటో అర్థం కావట్లేదు. రాము ఆడడు, మాట్లాడడు, అన్నీ గివప్లే ఇస్తాడు.
సో నాకు తెలిసి వేస్ట్ అని అనిపిస్తుంది. ఎందుకని అంటే ఏదో బయట ఫ్యాన్స్ ఉండొచ్చు, ఫ్యాన్స్ పరంగా ఓటింగ్ రావచ్చు, కానీ హౌస్ పరంగా అయితే తనకైతే వేస్ట్ అండి. అసలు సెకండ్ వీక్ థర్డ్ వీక్లోనే వెళ్ళాల్సిన పర్సన్ తను. సో గివ్ అప్ ఇస్తాడు. గౌరవ్ బిగ్ బాస్ అడిగినప్పుడు వాళ్ళు అనౌన్స్ చేస్తారు గౌరవ్ అని చెప్పేసి. గౌరవ్ రెబల్ నుండి సేవ్ అయిపోతాడు అనమాట. వాళ్ళందరి తర్వాత డిస్కషన్ చేసుకుంటారు. నెక్స్ట్ డే స్టార్ట్ అయిపోతుంది, డే సిక్స్టీ అనేది స్టార్ట్ అయిపోతుంది. Where is the party boss, where is the party అనుకుంటే మనకి సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ తోటి ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి వాళ్ళకి డే అనేది స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ డే అనేది. సో అక్కడ అయిపోయినాక వాళ్ళు డిస్కషన్ చేసుకుంటారు అన్నట్టు. ఒకవేళ గిట్ట ఎవరిని తీసేయాలనుకుంటున్నారు, రెబల్ ఎవరు అని చెప్పేసి అన్నట్టుగా డిస్కషన్ చేసుకుంటారు. మళ్ళీ బిగ్ బాస్ నుండి ఫోన్ వస్తుంది రీతుకి, సెకండ్ సీక్రెట్ టాస్క్ అని చెప్పేసి. రాము వచ్చి లిఫ్ట్ చేస్తాడు. రాము వచ్చి లిఫ్ట్ చేస్తే తను నడిచిన విధానాన్ని బట్టి మీరు ఏ విధంగా నడిచారంటే కామెడీగా అని చెప్పేస్తాడు. సరే మీరు ఆలోచించుకోండి కానీ రీతుకి ఇవ్వండి అని చెప్తారు. రీతుకి సెకండ్ టాస్క్ ఇస్తాడనమాట, సీక్రెట్ టాస్క్. ఏంటంటే ఇమాన్యుయల్ ఫ్యామిలీ ఫోటో ఉంటుంది కదా, ఫ్యామిలీ ఫోటోని తెలియకుండా దాచుంచాలన్నట్టు. సెకండ్ టాస్క్ అనేది కంప్లీట్ అయిపోయే లోపు మీకు ఇచ్చినటువంటి సీక్రెట్ టాస్క్ అనేది పూర్తయిపోవాలి, లేదంటే కంటైనర్షిప్ నుండి తొలగిపోతారు, అవుట్ అయిపోతారు అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. సో ఇంకా అక్కడ తను పెట్టిందో పెట్టలేదో తెలియదు కానీ బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేశారు. ఏంటి అదన్నా అంటే ఎవరిని మీరు రెబల్ అనుకుంటున్నారు చెప్పండి అని చెప్పేసి చెప్తారు. అందరు గౌరవ్ అని అనుకుంటారు, కొంతమంది ఇమాన్యుయల్ అనుకుంటారు, రాము. తర్వాత మనకు బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు. ఏమంటారు మన గౌరవ్ అదేమంటారు కంటైనర్షిప్ నుండి అవుట్ అయిన వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి. మన ఏమంటారు కళ్యాణ్, సాయి, నిఖిల్, పవన్, గౌరవ్ అండ్ సంజన వీళ్ళందరూ కంటైనర్షిప్ నుండి అవుట్ అయిపోయారు. మిగిలిన నలుగురు భరణి, రీతు, రాము, ఇమాన్యుయల్, తరుణ్. ఈ ఫైవ్ మెంబర్స్లోంచి ఫోర్ మెంబర్సే సెలెక్ట్ అవ్వాలి. ఒక డిస్కషన్ చేసుకొని ఒకరు అవుట్ అన్నట్టుగా చెప్తారంట. రామ్ ఫస్ట్ అడగంగానే తట్టుగా గివ్ అప్ ఇచ్చేస్తాడు, నేను ఉంటాను ఒకసారి కూడా లేను అని చెప్పేసి అన్నాడు. సో అనౌన్స్ చేస్తారు. తర్వాత మేము నలుగురు ఆడుతున్నాము అని చెప్పేసి చెప్తారు. బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు. సో అసలైన రెబ్బలు ఎవరు అని చెప్పేసి సుమన్ అండ్ దివ్య అని చెప్పేసి అనౌన్స్ చేస్తారు అన్నమాట. ఇక్కడ మన ఏమంటారు అక్కడ మనకి గౌరవ్ అంటే గౌరవ్ అంటాడు అన్నట్టు, అసలు ఎక్స్పెక్ట్ చేసామో చెప్పాం కదా దివ్య అని చెప్పినా అయిపోతుండే అని చెప్పేసి అన్నట్టుగా అంటారు. ఎందుకని అంటే వాళ్ళు అక్కడ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పేసరికి వాళ్ళనే అనుకున్నారన్నమాట. సంజన అంటే నాటి, అంతకుముందు తను కొంచెము ఎగ్స్ దొంగిలించడం అవి ఇవన్నీ చేసింది కాబట్టి తనే చేసింది కావాలనుకొని అందరు తననే ఎక్స్పెక్ట్ చేశారు. లేదనంటే గౌరవ్ మాట్లాడిన విధానాన్ని బట్టి తన ఎక్స్ప్రెషన్స్ని బట్టి తనని అనుకున్నారు అన్నట్టు. సో ఎక్కడికి వెళ్తే మళ్ళీ రీతుది కూడా అనౌన్స్ చేస్తారు Bigg Boss. Second secret task అయితే కంప్లీట్ చేయలేదు కానీ సో కంటెండర్షిప్కి అలానే అన్నట్టుగా చెప్తారు అన్నట్టు. రీతిగా ఏ చేసినా ఏ చేసినా కానీ రీతు మీదుగా వచ్చేస్తుంది <laughs> ఆటోమేటిక్గా. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు episode review వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఉంటాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతో మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. Okay friends bye.